దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటున్నాను. మీరంతా సంతోషముగాను సమాధానముగాను ఉన్నారని నేను తలస్తూ ఉన్నాను. అనుదినము ప్రభువుతో గడపటానికి మీ యొక్క సమయాన్ని దేవునితో కొద్ది సమయం గడుపుతున్నారని నేను అనుకుంటున్నాను. నాకైతే ఈరోజు ప్రభువుతో కొద్ది సమయం గడపడానికి దేవుడు చక్కని అవకాశం కల్పించాడు. ఈరోజు నాతో పాటు మరి స్నేహితులుగా, మరి సహోదరులుగా సహోదరుడు దీవెన్ కుమారు అలాగే అనిల్ కూడా నాతో పాటు ఉండటానికి దేవుడు కృప చూపించాడు. వీరితో పాటు మరొక ఇద్దరు కూడా ఉన్నారు. మేము ఐదుగురం కూడా కలిసి ఇప్పటి వరకు ప్రభుతో కలిసి కొద్ది సమయం ప్రార్థన చేశాము. ఆ తర్వాత ఏకాంతముగా ప్రభుతో కొద్ది సమయం మేము ముచ్చటించాము. ప్రభువులో మేము ఎంతో సంతోషించాం. ఈరోజు మరొక చిన్న మాట మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, నిజమైనటువంటి స్నేహితుడు విడువక ప్రేమించును అనే మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. మేలు కోరినటువంటి స్నేహితుడు తన స్నేహితుడిని హృదయము నొచ్చుకున్న గాయపడినా పర్లేదు, అతని మేలు నాకు ముఖ్యమని అనుకుంటాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నాను. ఈ ప్రశ్నకు మీరు సమాధానం కామెంట్ రూపంలో తెలియపరచాల్సిందిగా మనవి చేస్తున్నాను. నిజమైన స్నేహితుడు ఎవరు? మీ అందరికీ స్నేహితులు ఉన్నారా? స్నేహితులు లేకుండా ఎవరు లేరు కదా. స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, చిన్నలైనా, యవనస్తులైనా, పెద్దలైనా, వృద్ధులైనా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా స్నేహితులు ఉంటారు. స్నేహితులు లేనివారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, ఒక మంచి స్నేహితుడు లేకుంటే స్త్రీలైతే ఒక మంచి స్నేహితురాలు మీకు ఎవరైనా ఉన్నారా? ఈరోజు నేను దేవుని యొక్క వాక్యంలో నుంచి చెప్పగలిగినటువంటి విషయం ఏంటంటే, మంచి స్నేహితుడు అంటే మన కోసం ప్రాణం పెట్టగలిగిన వారు. మంచి స్నేహితుడు అంటే మనలో ఏదన్నా లోపములున్నా వాటిని హెచ్చరిక చేసే వారు, మన మేలు కోరినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక మంచి స్నేహితుడిగా, ఒక నిజ స్నేహితుడిగా నేను విశ్వసిస్తున్నాను. అలాగే ఇంకా ఎవరైనా స్నేహితులు ఉన్నారా అంటే, యేసు ప్రభువుని పూర్ణ మనసుతో ఆయనను ఆరాధించేవారు కూడా ఒక మంచి స్నేహితులుగా ఉండగలుగుతారు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అందుకు ఉదాహరణకు దావీదు, యోనాతాను వీరిద్దరు కూడా చాలా మంచి స్నేహితులండి. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. యోనాతాను సౌలు అనే రాజుగారి యొక్క కుమారుడు. దావీదు సౌలు అనే రాజు దగ్గర ఒక సైనికుడు, అతని యొక్క పరిచారకుడు.
అయితే దావీదు దేవుని దృష్టి ఎదుట యథార్థముగాను నమ్మకముగాను తన రాజు ఎదుట కూడా నమ్మకముగాను చేస్తున్న ఒక మంచి పనివాడు, ఒక మంచి సైనికుడు, ప్రజల ద్వారా మెప్పును ఘనతను పొందినటువంటి ఒక మంచి యవనస్తుడు దావీదు. దావీదు జీవితములో ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలలో యోనాతాను ఎంతో సహకారం చేశాడు. తన తండ్రి తన స్నేహితుడైన దావీదును చంపాలి అని అనుకున్నప్పుడు తన తండ్రిని కంటే కూడా ఎక్కువగా తన స్నేహితుడైన దావీదును ప్రేమించి అతన్ని తప్పించాడు. అలాగే యోనాతాను, సౌలు వీరిద్దరు కూడా ఫిలిష్తీయుల చేతిలో యుద్ధం జరుగుతున్న సమయంలో చనిపోయిన సందర్భంలో, వారు చనిపోయిన తర్వాత దావీదు రాజుగా అభిషిక్తుడై సింహాసనం మీద కూర్చున్నప్పుడు యోనాతానును బట్టి సౌలు కుటుంబానికి ఉపకారం చూపించడానికి ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించి ఆ యోనాతాను యొక్క కుమారుని పిలిచి అతనికి ఉపచారం చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. యోనాతాను, దావీదు వీరిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని యథార్థమైన మనసుతో ఆరాధించేవారు కాబట్టి వారు ఒక మంచి స్నేహితులుగా మిగిలిపోయారు. అయితే అదే దేవుని ఆరాధన చేసి అదే దేవునిని ఆరాధన చేసేటువంటి మరొక ఇద్దరు స్నేహితులు వారి జీవితంలో వారు పూర్తిగా యథార్థంగా పూర్ణ మనసుతో దేవుని ఆరాధన చేసేవారు కాదు. వాళ్ళు కేవలం మన మాటల్లో చెప్పాలంటే నామకార్థ క్రైస్తవులు అని చెప్పాలి. పేరుకు మాత్రమే దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ద్రోహ కార్యాలు చేసేటువంటి వాళ్ళు, స్నేహితులమని చెప్పుకొనుచు తన స్నేహితుడు క్షేమము కోరి ఆలోచన చెప్పవలసిన వ్యక్తి తన స్నేహితుడి యొక్క క్షేమాన్ని కోరుకోకుండా కేవలం తన స్నేహం పోకూడదు, తను మెప్పు పొందాలి, తన స్వార్థం చూసుకుంటూ తన స్నేహితుడి జీవితాన్ని అతని కుటుంబాన్ని పతనమవటానికి కారణమైనటువంటి స్నేహితులు కూడా మనం చూస్తాం. వారు అబ్షాలోము చెల్లెలి విషయంలో అమ్నోను అనేటువంటి అబ్షాలోము యొక్క తమ్ముడు అమ్నోను, అమ్నోను యొక్క స్నేహితుడు యెహోనాదాబు. ఈ యెహోనాదాబు అమ్నోనుకి ఒక మంచి స్నేహితుడిగా ఉన్నాడు. కానీ అమ్నోను యొక్క స్నేహితుడైన యెహోనాదాబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాదు, యథార్థమైన మనసు దేవుని ఆరాధించేవాడు కాదు. కనుక తన స్నేహితుడైన అమ్నోను ఏ విషయంలో అయితే చింత కలిగి ఉన్నాడో ఆ చింత విషయంలో, ఆ బాధపడుతున్న విషయంలో ఒక మంచి సలహా ఇవ్వాల్సినటువంటి స్నేహితుడు తన కుటుంబం పతనమవటానికి కారణమైనటువంటి ఒక సలహా ఇచ్చాడు. అతడు కపటమైన మనసు కలిగిన వాడై కపటమైన ఆలోచన ఇచ్చి తన ఆలోచన అమ్నోను తీసుకొని దాన్ని నెరవేర్చుట ద్వారాగా తన తండ్రి ఇంటిలో సమస్యను ఎదుర్కొని కుటుంబం పతనమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం.
కాబట్టి మరి దేవునిని నమ్మిన వారిలో కూడా పూర్ణ మనసుతో కాకుండా నామకార్థంగా ఉన్నటువంటి స్నేహితులు మంచివారు కాదు. తద్వారా కొన్ని సమస్యలు ఉన్నాయని పరిశుద్ధ గ్రంథం మనకి తేటగా తెలియపరుస్తుంది. మరి ఇక లోక స్నేహితులు ఎలా ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని నమ్మిన వారిలోనే ఇలాంటి స్నేహితులుంటే లోకములో మంచి స్నేహితులు ఉండగలరా? నీ మేలు కోరి నీ ఆత్మీయ జీవితం బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలని నీ మేలు కోరిన స్నేహితులు ఒకవేళ ఎవరైనా ఉన్నట్టయితే, లేరని నేను చెప్పను, కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ స్నేహితుల యొక్క పేరుని మెన్షన్ చేయండి. మరి లోక స్నేహితుల కంటే, దేవుణ్ణి బిడ్డలుగా ఉన్నటువంటి స్నేహితుల కంటే ముఖ్యమైన స్నేహితుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి స్నేహితుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనతో మనం స్నేహం చేయగలిగినట్లయితే, యోబు గ్రంథం 22వ అధ్యాయంలో రాయబడిన ఒక మాట, ఆయనతో మనము స్నేహం చేసిన ఎడల, సహవాసం చేసిన ఎడల నీకు మేలు కలుగుతుంది, అలాగున నీకు నెమ్మది కలుగుతుంది అంటాడు. కాబట్టి ఈ లోకములో ఉన్న స్నేహితులతో మనం కొన్ని సమస్యలు పంచుకున్నప్పుడు ఆ సమస్యలకు స్నేహితులు కూడా కొన్ని సందర్భాల్లో ఏమీ చేయలేరు. ఎందుకంటే వారికి కూడా సమస్యలు ఉంటాయి కాబట్టి. మన సమస్యలకు పరిష్కారం చూపించగలిగిన వారు, మన మనసుకు నెమ్మదినివ్వగలిగిన వారు, మనకు సమస్తమైన మేలు చేయగలిగిన వారు, మన కోసం ప్రాణత్యాగం చేసిన ఏకైక స్నేహితుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయనతో మనం స్నేహం చేస్తే మనం మంచి మార్గంలో నడవగలుగుతాము. ఆయనతో మనం స్నేహం చేస్తే ఒక మంచి స్నేహితుడిని మనం ఎన్నుకోగలుగుతాము. ఆయనతో స్నేహం చేస్తే మన జీవితం, మన కుటుంబము సంతోషముగాను సమాధానముగాను ఉండటానికి చాలా అవకాశం ఉంది. గనక ఆయనకు మించిన స్నేహితుడు లేడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుతాడు. వారికి కలిగేటువంటి బాధలన్నిటిలోంచి, ఇబ్బందులన్నిటిలోంచి ఆయన వారిని విడిపిస్తాడు. ఆయన తన భక్తులను ఎన్నడూ కూడా విడువడు. తన భక్తులంటే ఎవరు? తన స్నేహితులే కదా. ఎవరైతే ఆయనను భయభక్తులతో ఆయనను ఆరాధిస్తారో వారు ఆయన స్నేహితులు. అబ్రహాము దేవుని యందు భయభక్తులు చూపించాడు. అబ్రహాము నా స్నేహితుడు అని ప్రభువు చెప్పాడు. గనుక ఎంత గొప్ప స్నేహితుడు మనకున్నాడు. మీరు ఎవరితో స్నేహం చేసినా ప్రతిదినము కొద్ది నిమిషాలైనా ప్రభుతో స్నేహం చేస్తే, ప్రభుతో స్నేహం చేయటం అంటే ఏంటండి? ఒక స్నేహితుడితో మనం మాట్లాడేటప్పుడు ఏకాంతమైన ప్లేస్కి వెళ్ళి ఎలాగైతే మాట్లాడతామో, అలాగే దేవునితో మనం స్నేహం చేయాలనుకున్నప్పుడు ఏకాంత ప్రార్థన అనుభవంలోకి వెళ్ళి ఏకాంతముగా ఆయనతో మనము వాక్య ధ్యానం చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆయన గురించి మనం తెలుసుకుంటాము, మన సమస్యలు ఆయనతో చెప్పుకుంటాము. ఇలా ఒకరికొకరు సమాధానముగా మరి స్నేహం చేయటం ద్వారాగా మరి దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం, దేవుని యొక్క ప్రవర్తన, దేవుని యొక్క పద్ధతి మనకు కూడా సంక్రమించి దేవుని పోలి నడుచుకున్న వారిగా మనము దేవుని కృపలో వర్ధిల్లుతాము. తద్వారా మన కుటుంబాలు కూడా ఎంతగానో దీవించబడతాయి. అబ్రహాము దేవునితో స్నేహం చేసినప్పుడు అబ్రహాము కుటుంబం ఆశీర్వదించబడింది. అంతేకాదు, అబ్రహాముకి ఒక సీక్రెట్ దేవుడు బయలుపరిచాడు.
మరి లోతు నివాసం చేస్తున్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలు వినాశనం కాబోతున్నాయని తన స్నేహితుడైన అబ్రహాంతో పంచుకున్నాడు. అలాగే దేవునితో ఒక మంచి సహవాసం మనం చేస్తే మన బంధువులు, మన స్నేహితులు, లేకుంటే మనకు తెలిసిన వారికి ఎవరికైనా అపాయం సంభవిస్తుందంటే, ఏదైనా కీడు రాబోతుందంటే దాన్ని ముందుగానే తన భక్తులకి, తన స్నేహితులకు దేవుడు తెలియపరుస్తాడు. కనుక నీవు నేమును ఆయన స్నేహితులుగా ఉంటే మన కుటుంబంలో జరగబోయే కీడులు ముందుగానే తెలుసుకొని వాటిని తప్పించుకోవడానికి, వాటి కొరకు విజ్ఞాపన చేయడానికి అవకాశం ఉంటుంది. గనుక అలాంటి ప్రభువుతో స్నేహం చేద్దాం, దేవుని కృపలో వర్ధిల్లుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమానమ్మకం కలిగిన మా దేవ, ఈరోజు ఒక మంచి స్నేహము గురించి నీవు మాతో మాట్లాడేందుకు నిన్ను స్తుతిస్తున్నాను. నిజమే ప్రభువా, స్నేహము ప్రతి ఒక్కరికి అవసరమే. అయితే ఈ లోకములో ఉన్న స్నేహాలు ఈ యొక్క జీవితములో యాత్రలో ప్రభువ కొన్ని మేలుకరముగాను కొన్ని కీడుకరముగాను ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో స్నేహితులే నమ్మక ద్రోహం చేస్తూ స్నేహితుల మధ్య విరోధభావాలు కలిగి వినాశనాలు అయిపోతూ ఉన్నారు. కానీ నీతో స్నేహం చేస్తే మాకు క్షేమం ఉంటుంది, నీతో స్నేహము చేస్తే మాకు కాపుదల ఉంటుంది, నీతో స్నేహం చేస్తే అనేకమైన మరుగైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది, నీతో స్నేహం చేస్తే మాకును మా కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది. అలాంటి స్నేహభావం మా అందరికీ కలుగు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
God bless you. Amen.